కనకం ఏం వండినావు?
ఏముంటది, గ్లాసు బియ్యం ఉన్న బియ్యం తెమ్మంటే తేవట్లేదు నువ్వు, తింటున్నావు.
బియ్యం తెస్తా అన్నాగా నిన్న, తీసుకొస్తా.
లేవు బియ్యం, ఒక్క గ్లాసే ఉన్నాయి, ఆ గ్లాసే ఉండే యథార్థంగా.
బియ్యం తీసుకొస్తా కనకం. మాట అంటే మాటే, మాట ఇస్తే మాట తప్పను అసలు నేను.
రేపు పెళ్ళం వచ్చిందని మాట్లాడటం మానేయకు చాలు, అదొక్కటి చాలు.
నీతో ఎందుకు మాట్లాడిన కనకం, నువ్వు అన్నం పెట్టింది దానివి నాకు.
ఏమో మరి ఇదొకటి వెళ్ళు తిను.
ఏంది హీరోయిన్ డ్రెస్ వేసుకున్నావు ఈరోజు?
అబ్బే ఇది నేను వేసుకుంటలేదు రోజుని.
రోజు వేసుకుంటున్నావా? ఏందో ఈ డ్రెస్ ఏందో హీరోయిన్ వేసుకునే డ్రెస్ కనిపించింది నాకు.
హీరోయిన్ అలా అంతే నేను మురిసిపోతూ ఉంటాను. ఉల్లి చట్నీ ఇది,
ఏం చట్నీ?
ఉల్లి ఉల్లి
ఈ చట్నీలు ఏంది, కథ ఏంది ఈరోజు అసలు ఏంది అసలు?
ఏది చెయ్యాలంటే అది చేస్తాను. గ్లాస్ బియ్యమే కదా, చేశాను.
టైం ఎంత అయింది ఇంతకీ?
ఏమో ఎంతైంది
వామ్మో 12 అవుతుంది టైం.
మరి? 12 అయింది, అందుకే ఆకలేస్తుంది నాకు. నీ 12 అయిందా? 10 అయింది. నాటకం ఆడుకో. నేను టిఫిన్ తినలేదు, అందుకే ఆకలేస్తుంది.
కనకం ఫిలిం
పొద్దున షూట్కి వెళ్ళి ఒకరితే ఫోన్ చేయించాను 2 సార్లు నేను. ఫోన్ ఎందుకు ఎత్తలేదు?
ఎవరు నేనా? అసలు ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది ఫోను.
5:30కి. ఓహో,
ఓహో అవునవును, ఒక మిస్డ్ కాల్ ఉంది. ఎవరిది నెంబర్ అది?
నన్న అమ్మ ఫ్రెండ్ది.
ఓకే.
నేను చెప్పాను ఒకవేళ చేసినా లక్ష్మమ్మకి మెసేజ్ లేదు, ఫోన్ చేయమని చెప్పండి అని.
లేదు నా ఫోన్ స్విచ్ ఆఫ్. ఆ ఫోన్ వచ్చింది, ఆ ఫోన్ మిస్డ్ కాల్ పడ్డాయి, చూసినా స్విచ్ ఆఫ్ అయిపోయింది ఫోన్.
పద, ఇద్దరికి ఒకేసారి వచ్చిందన్నమాట.
ఆ బాత్రూమ్ వాడుకోవచ్చుగా.
ఇది నీది, ఆ రూమ్ వాళ్ళది. నాటకం ఆడుతున్నాడు.
నీ బాత్రూమ్ కంటే ఆ బాత్రూమ్ బాగుంది.
చా చూపించు ఓసారి, చూడు ఒకసారి ఎంత మల్లెపూలో ఉన్నది చూడు. ఓవర్ యాక్షన్ ఏం చెయ్యకే, చూడు, పెట్టు కెమెరా పెట్టు, యాక్షన్ చేస్తున్నాడు.
ఛీ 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 ఛీ. నీ బాత్రూమ్ కంటే ఆ బాత్రూమ్ బాగుంది.
చా ఒకసారి ఆ బాత్రూమ్ కూడా చూడు మరి ఎలా ఉందో చూద్ది. కానీ తీసి పాడేయకూడదు ఎప్పుడు కూడా.
అరటికాయలు రెండు తినేనా?
నేను ఇస్తాను అవి పచ్చి.
నువ్వు
ఎప్పుడు తిండి తిండి తిండి, 24 గంటలు తిండి. ఆ బాడీ పెంచేస్తున్నాడు, రేపు మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకోరు.
పెళ్లి చేసుకోరు పెళ్లి చేసుకోరు అని అనకు నువ్వు.
అయ్యి బాబో అయ్యి బాబో అని అనుకుంటుంది వచ్చింది. బాబు మీద నేను లెగలేను అనుకుంటుంది.
ఛీ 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 ఛీ.
తిను
ఏంది అరటిపళ్ళు కింద దాచిపెట్టుకున్నావు ఏంది? నేను వచ్చి ఆడదాను.
ముద్దుని నువ్వు వస్తానంటే నేను ఇలా పెట్టను కదా నీకు.
ఒక మాట చెప్పానా, నువ్వు నన్ను బయటికి పంపించి నువ్వు అరటిపండ్లు తీయాలి.
నేను అలా తినేదాన్ని నీకు పెట్టను కదా, శుభ్రంగా తింటాను.
అరటిపండ్లు బాగున్నాయి కానీ టేస్ట్ బాగున్నాయి,
సైజు ఓకే.
చాలా బాగున్నాయి.
ముందు ఫుడ్ తిను.
ముందు అరటిపండు తింటా.
ఈశ్వరా.
బా ఎంత బాగా పండినాయో పండు.
ఇదిగో 5 రోజులు ఉన్నది ఇంక దీపావళి.
పోదాం లాగరాదు.
ట్రైన్లు ఏమి దొరకవు ఇంక మనకి. బస్సులు దొరకవు, ట్రైన్లు దొరకవు, నీ ఇష్టం. మళ్ళీ తిప్పుకుంటే ఇంటికి వద్దాం.
ఏమైనా ఉతికే బట్టలు ఉంటే తెచ్చుకో, ఆడ ఉతుక్కుందు.
ఏ నాకా?
ఉమ్,
ఎప్పుడు ఎంత నీట్గా ఉంటాయి చూసా, ఉతికే బట్టలు ఉంటేనా?
ఉమ్.
అయ్యో నాకు అక్కడ ఉంటాయి కదా.
ఆహా, ఇదిగో ఇక్కడ ఉతికే బట్టలు ఆడ ఫిలిం సిటీలో చెరువు ఉంది, ఉతుక్కుందు అంటున్నా.
ఎంత బాగా చెబుతున్నావు నాయనా. నువ్వేమన్నా ఉంటే తెచ్చుకో, నేను కెమెరా తీస్తాను, నువ్వు ఉతుక్కో.
నాయి తీసుకొస్తా నాయి ఉతికే బట్టలు ఉన్నాయి తీసుకొస్తా, ఉతుకుతావా?
ఎంత తెలివైనోడో చెప్పలేం బాబోయ్. నేను ఇలా కెమెరా పట్టుకుంటా, నువ్వు ఉతుక్కో.
ఉమ్.
నువ్వు ఎలా ఉతుకుతున్నావో అందరికీ చూపెడతాను.
మా అమ్మ
నోట్లో ముద్ద తింటాం తప్ప నీ ముఖానికి ఏమి చేత. తిన్న గిన్నె కూడా అక్కడ పెట్టేస్తున్నావు. తిన్న గిన్నె కడిగి ఇక్కడ పెట్టి ఇవాళ యాక్షన్ చెప్తున్నావు, యాక్షన్ నువ్వు. తిన్న గిన్నె కూడా కడుక్కోపోతే ఎలాగమ్మా? మాస్టర్ రైట్ వచ్చిన వాళ్ళు అమ్మ లక్ష్మమ్మ అని తోమి చేసి మీకు పెడుతుంది, మీరు తిన్న గిన్నె కూడా పెట్టేస్తున్నారు అక్కడ కడగకుండానే. తిన్న గిన్నె కడిగి మరి వెళ్ళనని చెప్పేవారు ఆయన.
నాకేం చెప్పేవాడు కాదు.
నీకేం చూడు, ఆడే కడుక్కునేవాడా? ఆడు మరీ నాడు ముడ్డ ఆడే కడుక్కుని నన్ను కడగమని కూడా వెళ్తే యూట్యూబ్లో చెబుతాను అనేదాన్ని.
ఉమ్.
అర్థమైందా? పతి నేను చేశానమ్మా తప్పు, యూట్యూబ్ పెట్టి నేను చేశాను లక్ష్మమ్మ తప్పు, డబ్బులు సంపాదించేస్తాను, నాకంటే నువ్వు సంపాదించేస్తున్నాను ఏడిసేవాడు ఎప్పుడు కూడా. అలా ఏడవకూడదు ఎప్పుడు కూడా. ఎవరు ఓయ్ మరి నేను సగం డబ్బులు ఇవ్వకు మరి ఏం చేశాను?
పాప ఆయనకు సగం డబ్బులు ఇవ్వచ్చుగా నువ్వు. ఉమ్.
ఇప్పుడు నీకు వస్తే సగం డబ్బులు నాకు ఇచ్చే వెళ్తే నా వీడియోలో కదా నువ్వు, నాది అంటాను వెళ్తే. నువ్వు పెట్టుకున్నాయన్నీ నావి, నీకు వచ్చిన దాంట్లో నువ్వు సగం తీసుకుని నాకు సగం ఇయ్యి. ఏ మాట రావట్లేదా?
నేను నేను అడుగుతుంది ఏంది, నువ్వు అడుగుతుంది ఏంది?
అలాగే నేను నిన్ను అడుగుతున్నాను, మరి దానికి సంబంధం చెప్పు.
నేను అడిగింది ఏంది?
నాటకం చెప్తున్నాం మరి 15,000 ఎవరు కట్టేవాడు మణికొండలోని?
నువ్వే కట్టినవా?
రోజుకు 15, మరి రోజు 1500 ఎవరు కట్టేవాడు తాగుడికి తిండికిని?
ఉహుం.
అప్పుడు రాణిగారు అన్నారు, వాడికి పిచ్చోడు పెట్టేస్తే నువ్వేమవుతావు, ఒక కాసు కొనుక్కో పక్కకి అంటే. అప్పటి నుంచి తాడు, ఇవి సూత్రాలు, 4 ఉంగరాలు, 2 చైన్లు అన్నీ కొనుక్కున్నాను.
ఉమ్.
మళ్ళీ కొనుక్కోలేదు ఇంకా.
ఉమ్.
40,000 అప్పుడు కొనుక్కున్నాను.
ఉమ్.
ఇప్పుడు 1,00,000 అయింది.
ఉమ్.
ఆ తింటం కొంచెం ఆపమ్మ, నీ ఎంపు పెట్టుకోమ్మ కెమెరా కెమెరా నీ ఎంపు పెట్టుకు తిను.
<chuckles>
టపటపటపటప తినేస్తున్నాడండి బాబు. ఇంతంత కాయలు ఇంతంతలా ఉన్నాయండి ఏకంగానే. నా ఇంటికి వచ్చి నేను నా ఫుడ్ తింటే నా మీద దెబ్బలాడుతున్నాడు.
బిర్యానీ
ఏ ఈయన కాయలు అడుగుతున్నాడు పిచ్చోడు. ఎదురుగుండా ఉంటే అందరికీ దిష్టి అని ఒక 10 కాయలు 15 కాయలు తీసేసి మంచం కింద పెట్టానండి. నేను తిన్న కదండి, షుగర్ ఎక్కువ, లిమిట్ తింటాను నేను, ఏదైనా లిమిట్ అండి. వచ్చి నేను బేవర్స్గా ఎక్కువ తినేను, లేదు అని బాధపడను, ఉన్నంతలో శుభ్రంగా తింటానండి.
అందరికి పంచిపెట్టడం సరిపోయింది నీకు.
ఎవరికి పంచిపెట్టాను చెప్పు ఒక్కసారి.
నిన్న ఒక కవర్ తీసుకోపోయినా, మొన్న ఒక కవర్ తీసుకోపోయినావు.
ఎవరికి ఎక్కడికి వెళ్ళాను?
ఎక్కడికి నువ్వు ఎవరింటికి పోయినా నాకు తెలియదు.
దుర్గా ఇంటికి ఒక్కరికే పెట్టాను. నాటకం ఆడకే, నీ మాయ మండిపోను, అబద్ధం ఆడక.
నువ్వు 2-3 రోజుల నుంచి కవర్లు కవర్లు తీసుకోపోతున్నావు. <chuckles>
ఒక్క దుర్గాకే పెట్టాను నేను. అదేనా పాప సీతాఫలకాయలు, సీతాఫలకాయలు ముగ్గట్లేదు అసలు, నలిపి వచ్చేసినాయి.
ఉమ్. చెయ్యి.
అయ్యో దాంట్లో
అందుకే చెప్పిన నేను ఎలానో అలా మొగ్గించుకుంటా, నేను తింటా అని చెబితే నువ్వు నాకు ఇయ్యలేదు. అందుకే ఇటీ ఆ గ్యాస్ మీద వేడి చేస్తే వెంటనే మొగ్గుతాయి.
ముగ్గించుకో, ముగ్గించుకో ఇప్పుడు వెళ్తాయి. నేను ఇప్పుడు లేకను. చీ చీ చీ.
హ్మ్.
ఈ తింటాలు కూడా నేర్చుకున్నావా?
ఆ,
ఓహో, అన్ని గుణాలు ఉన్నాయండి బాబోయ్! ఎంతమంది లవర్లు అనుకున్నారు వాడికి. 99 లవర్లతోటి ఉండి విరక్తొచ్చి ఇంకిప్పుడు మానేసాడండి.
ఏదో చెబుతుందండి పిచ్చావిడ.
నేను పిచ్చిదాన్ని కాబట్టి నేను అలా పొట్టపూజ చేయించుతున్నాను రోజుని.
<laughs>
పదేవోళ్ళు నాకు ఫోన్లు. మీరు అడిగి ఎందుకు పెడుతున్నారు ఇక్కడ అన్నం అని. తప్పండి. ఓ బిడ్డ అనుకున్నాను. తప్పేముంది నా బిడ్డ అయితే తినడా? పెళ్ళయ్యే వరకు పెడదామని పెళ్ళయ్యాక పక్కెళ్ళిపోతాడండి. ఏంటో తెలుసా అండి? పెళ్ళయ్యాక పక్కకెళ్ళిపోతావు ఎందుకని నేను తింగరముండ కదండీ! అలా అడిగితే ఆడు ఏమంటాడో తెలుసా అండి? మా ఆవిడికి నేను సెపరేటు ఉండాలి అని చెబుతున్నాడు. ఇంక నేను ఏమనుకో ఏమండి ఒక సంవత్సరమైనా అమ్మ దగ్గర ఉండాలి కదా! ఆనందంగా ఉండాలి కదా! నాలుగు బెడ్‌రూమ్ ఆళ్ళకే ఉంటుంది కదా! బెడ్‌రూమ్ సెపరేట్ ఉండదండి నా అమ్మ దగ్గర ఉంటేని. చూసారా? అవ్వ! చెప్పుకుంటే యాసండి.
నీకెప్పుడు బెడ్రూమ్లు, ఫస్ట్ నైట్లు ఈ మాటలు తప్ప వేరే మాటలు మాట్లాడవా?
అవును. నువ్వు ముడ్డు కింద 35 వచ్చినాయి కదా మరి. అస్తమానం అదే డైలాగ్ వస్తుంది మరి నాకు.
నీకు వయసు పెరిగింది కానీ కోరికలు తగ్గల.
సో, నాకు నాకు కోరికలుండి ఈ పాటికి ఎప్పుడో నీలాంటి ఏజ్ కుర్రోడినే పెట్టుకుందును నేను. 90 మంది 90 రకాలు అనుకున్నా నాకు అనవసరం. ఎంతో మంది నన్ను చేసుకుంటా అన్నారు తెలుసా? ఎంతో మంది నాకు ఎంతో డబ్బులిచ్చి పెట్టుకుంటాను అన్నారు. అస్సల వద్దు అన్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఫస్టు ఆటో రేటు మీద కేసేసాను నేను.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
రా రా నైట్ అన్నట్టు నా ఇంటికొచ్చేసాడు 12 గంటలకి.
హ్మ్.
అంతే కేసేసాను.
హ్మ్.
అంతే పోలీసులొచ్చారు తీసుకెళ్ళిపోయారు. దండం పెట్టాడు ఇలాగ.
హ్మ్.
పెద్ద చేయకు లక్ష్మమ్మ నువ్వు అలాంటిదానివి అని తెలీదు.
హ్మ్.
సీతాదేవి అని తెలీదు. తప్పు అందరూ వస్తారు నా కార్డు రాసి కార్డు ఇచ్చిన వాళ్ళు అందరూ వాడుకుంటారంట. అదేంటో మరి నాకు అర్థం అవ్వలేదు. మరి ఎంతమంది కార్డు తీసుకుంటే ఎంతమంది వాడుకుంటారో అడిగారాయన. నవ్వుతాను ఎస్ఐ. అంటే బుర్ర ఉంచుకున్నాడు. ఏమండి అది రూల్స్ అండి అన్నాడు. తొక్క రూల్స్ అని నోరు మూసుకో ఆవిడకి సారీ చెప్పంటే సారీ చెప్పాడు. ఇంకంతే అప్పటి నుంచి నేను ఆఫీస్‌కెళ్తే అందరూ వణుకు, వణుకు, వణుకు. అది ఫస్ట్ గుండా.
ఏం గొప్పలు చెప్పుకుంటావమ్మా నీ గురించి.
అవును. గొప్పేంటి నిజమే చెప్పాను నేను. తర్వాత ఒక్కసారి ఠాగూర్ చెయ్యేసాడు ఇలాగ నవ్వుతాని.
ఇంకా ఆపు, ఇంకా సోది వాళ్ళ గురించి ఎందుకు
మరి ఏజెంట్ తప్పేమని చెప్పానది.
చెప్పకూడదు, వాళ్ళు బాధపడతారు కనుక.
ఎందుకు బాధపడతారు సరదాగానే. నన్ను అనుష్క అంటారు, ఇదంటారు, అదంటారు. సరదాగా చెబుతాం. ఎందుకు చెబుతాం? ఎందుకు చెబుతాం?
ఎందుకు అనొద్దు, బాధ ఫీల్ అవుతారు.
చా! అనొద్దంటే నువ్వు నన్ను పలకరించుకో. నా మొఖం ఎందుకు పెడుతున్నావు నువ్వు? ఆ పక్క పెట్టుకో. నువ్వు గిన్నె చూపించు ముందు. తింటున్నావు గిన్నె చూపించు. చూపించు నిజంగా. అదిగోనండి తింటున్నాడు. ఒక పెరుగు చట్నీ కూడా చేసాను. అది కూడా చూపించు. రెండు అరటిపళ్ళు తినేసాడు అదిగో. ఇప్పుడు నా వంక చూపించు. నా వీడియోలు చూడట్లేదండి. నాకు అదే బాధగా ఉన్నదండి. నా వీడియోలు చూడటం లేదు. నాకు లైకులు చేయట్లేదు. నా ముఖం చూపితే ఆడికి లైకులు చేసేస్తున్నారు మరి. నేను ప్రత్యేకంగా కనబడి నేను మాట్లాడుతున్నాను కదండీ. ఛీ బాబా! ఇవాళ లైవ్‌లు పాపం పెట్టమని ఇద్దరు ఫోన్ చేశారు నాకు.
ఇప్పుడు రాకేష్ మాస్టరు వీడియోలు చేసేటప్పుడు రాకేష్ మాస్టర్ని చూసాక నిన్ను చూసింది, తర్వాత నిన్ను చూడటం మొదలు పెట్టారు, రాకేష్ మాస్టర్ని చూడడం ఆపేశారు.
చా! <laughs> అప్పుడు నన్ను తిట్టడం మొదలెట్టాడు.
ఇప్పుడు రాకేష్ మాస్టర్ ఏం చేసిండు, ఒరే నువ్వు సీటు గుంజుకోపోరా అని పంపించిండు.
ఇప్పుడు నువ్వు అలాగే నన్ను చూడకుండా నిన్ను చూస్తున్నారు మురిసిపోతున్నావా?
కనకం తిట్టుకోకు.
నా కాడికి నువ్వు పిల్లే పిత్తిగాడు నువ్వు, అర్థమవుతుందా?
సరే.
ఇంత పిల్లే పిత్తిగాడు. నేను చూడు రేపు సీతానగరం వెళ్ళే పట్టు చీరలతో వీడియోలు చెప్తాను, దన్ దన్ మన లైకులు ఎలా కొడతారు శుద్ధి.
పట్టు చీరలతోనా?
అవును, బోడి చీరలు కట్టడం లేదు ఏమో.
నీకంటే ముందు నేనే కెమెరా పెడతా.
నువ్వా ఇదే చెప్పటం, నేను పెట్టుకున్నాక నువ్వు పెట్టు. నాటకం ఆడుతున్నావు. నాకు అందరూ చెబుతున్నారు ఫస్ట్ మీరు పెట్టుకుని ఆడు పెట్టేస్తున్నారు, ఆడు కొట్టేస్తున్నారు, మీకేమో కొట్టడం మానేస్తున్నారు అన్నారు.
కనకం నిన్న వీడియో నిన్నే పెట్టుకోమన్నాగా కనకం.
ఏది ఇలా ఇలా తిరుగుతుంది, ఇలా ఇలా.
నువ్వు మరి అది ఆ తప్పు నాదా?
డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేనప్పుడు పెట్టుకోమంటావు.
నాది కాదు. మొన్న కనకం 2 రోజుల కింద నీకు వీడియో చేసి నువ్వే పెట్టుకుని తర్వాత నేను పెట్టుకుంటాను.
మొన్న 3 రోజుల నుంచి నాకు బ్యాలెన్స్ లేదు. నీకేం చెబుతున్నాను, 3 రోజుల నుంచి బ్యాలెన్స్ లేదు, బ్యాలెన్స్ లేదు అని చెబుతుంది.
ఆ తప్పు నాదా? నాది కాదుగా
పోనీ అమ్మ బ్యాలెన్స్ లేదంటున్నావు కదా, నేను బ్యాలెన్స్ వేయింతాను అని అంటావా అనవు.
కనకం. నాకు చెప్పు
మీ చుట్టాలలో వస్తే 300, 400, 500 ఓ ఫ్రూట్స్ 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 కొని నాటకం ఆడుకో.
కనకం, ఎవ్వరికి ఇప్పిలేదులే కనకం, ఎందుకు ఏడుస్తావు? మా వాళ్ళు మీ వాళ్ళు అనేది ఏముండదు కనకం.
పోనీలే 500. అబ్బో కాదు, 5 రోజులు ఉంది దీపావళి.
పోదాం లేకరాదు,
ఇవాళ ఏంటి పిల్లించుట్టు వెళ్దాం వద్దా?
వెళ్ళొద్దాం సరదాగా అటు పోయొద్దాం.
నడు
పోయి కొంతసేపు చెట్ల కింద కూర్చొని వద్దాం. ఒక ఛాయ్ ఒకటి తాగొద్దాం వేడి చేసుకొని, సరేనా?
ప్లాస్కో తెమ్మంటావా?
ఫ్లాస్కో తీసుకురా
కొన్నా ఒక 500 పెట్టి ప్లాస్కో కొంటాను, చాయ్ పట్టుకుని వెళ్దాం. ఇంకేమన్నా తెమ్మంటావా చెప్పు, తెస్తాను. ఫ్రూట్స్ తెమ్మంటావా? ఓకే, జాంకాయలుని రేగుపళ్ళు తెస్తాను, ఫ్రూట్స్. ఏంటంటే నా గుండు నున్నగా చేయటానికి రెడీ అయిపోయాడండి. ఇంకా కుర్చీ ఆల్రెడీ 99 వచ్చేస్తున్నాయండి వాడికి. నేను అనవసరం అండి, ఇంకా నా కుర్చీ వద్దు, నా బతుకు నేను బతుకుతాను. అందరూ ఫోన్లు చేస్తున్నారు, మీ వీడియోల కన్నా అన్ని వీడియోలు ఇచ్చేస్తున్నారు, మీరు కిందకి వెళ్ళిపోతున్నారు, ఆలోచిస్తున్నారా అంటున్నారు. ఏమంటే పోనీనండి బాబు, అది డబ్బులు వచ్చాక మీ సంగతి చెప్తాను. డబ్బులు వచ్చాక ఆడు కనుక 5,000 ఇవ్వకపోతే మీరు వేసుకోండి అంటాను.
కనకం. నువ్వు వీడియోలు నువ్వు కనకం అసలు వ్యూస్ ఇదిగో ఇప్పుడు నీకు వీడియోలు చూపిస్తాను, నేను పెట్టిన వ్యూస్ ఎంత ఉన్నాయో చూపిస్తాను, నువ్వే చూడు కనకం. వీడియోలు నువ్వు ఇయ్యట్లేదు కనకం, నేనే కెమెరా పెట్టేస్తున్నా.
వాళ్ళతో నేను ఇవ్వనా, లేకపోతే నేను కూడా ఇస్తాను తీసేసుకుంది. కానీ ఇది నా రూము, నన్ను పెట్టి కెమెరా తీసుకుంటా, నిన్ను చూపించుకో, నన్ను ఎందుకు చూపెడుతున్నావు నువ్వు అసలనే?